పిల్లల్ని సినిమాలకు ఏ వయసు నుంచి తీసుకెళ్లాలో తెలుసా? చాలా మందికి తెలియదు. చాలా మంది తల్లిదండ్రులు నవజాత శిశువుల్ని సినిమాలకు తీసుకెళ్తూ ఉంటారు. అయితే థియేటర్ వాతావరణం పిల్లలకు సరిపోకపోవచ్చు. దీనివల్ల వారి ఆరోగ్యం ప్రమాదంలో పడుతుంది. అసలు పిల్లల్ని ఏ వయసు నుంచి సినిమాలకు తీసుకెళ్లాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం సవాల్తో కూడుకుంది. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కంటికి పాపలా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. చిన్న పొరపాటు చేసినా కూడా వారి ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తుంది. పిల్లల ఆరోగ్యం, ఆహారం అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ చాలా అవసరం. అయితే చాలా మంది తల్లిదండ్రులు తెలుసో తెలియకో చిన్న వయసులోనే పిల్లల్ని సినిమాలకు తీసుకెళ్తూ ఉంటారు. చాలా మంది తల్లిదండ్రులు చిన్నారులతో సినిమాలని ఎంజాయ్ చేయడం మనం గమనించే ఉంటాం. నవజాత శిశువును థియేటర్కి తీసుకెళ్లి 2 నుంచి 3 గంటలు సినిమా చూడటం తేలికైన పని కాదు. చాలా మంది మిమ్మల్ని ఆశ్చర్యంగా చూడొచ్చు. అంతేకాకుండా పిల్లలు ఆ వాతావరణానికి భయపడి ఏడవడం ప్రారంభించే అవకాశం ఉంది. దీంతో మిగతా ప్రేక్షకుల నుంచి మీకు ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే పిల్లల్ని ఏ వయసు నుంచి సినిమాలకు తీసుకెళ్లాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. పిల్లల్ని సినిమాకు ఏ వయసు నుంచి తీసుకెళ్లాలో డాక్టర్ చిన్ను విజిత్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నవజాత శిశువుని థియేటర్కి తీసుకెళ్లడం మంచిది కాదని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే థియేటర్లో సౌండ్ ఎక్కువగా ఉంటుంది. శిశువుల చెవులు చాలా సున్నితంగా ఉంటాయి. థియేటర్లో వచ్చే సౌండ్ ఎఫెక్ట్స్ వారిపై ప్రభావం చూపుతుంది. అంతేకాకుండా థియేటర్కి చాలా మంది జనం వస్తుంటారు. ఇది నవజాత శిశువుల్లో ఇన్ఫెక్షన్లకు కారణమవుతుంది. అందుకే నవజాత శిశువుల్ని థియేటర్కి తీసుకెళ్లడం మంచిది కాదు. 6 నెలల కంటే తక్కువ వయసున్న పిల్లలు అధిక తీవ్రత గల శబ్దాల్ని వినడం ప్రమాదకరం. నవజాత శిశువులు చాలా సున్నితంగా ఉంటారు. సినిమా థియేటర్లలో బిగ్గరగా సంగీతం లేదా శబ్దాలు శిశువు చెవిపోటును దెబ్బతీస్తాయి. వినికిడి సమస్యలకు దారితీయొచ్చు. అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ప్రకారం శిశువులకు 45 డెసిబిల్స్ కంటే ఎక్కువ సౌండ్ వినికిడి సమస్యలకు దారితీస్తుంది. కొన్ని సినిమాలో వచ్చే శబ్దాలు 90 డెసిబిల్స్ కంటే ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా సినిమా థియేటర్ వాతావరణం చీకటిగా, చల్లగా ఉంటుంది. ఇది శిశువులకు అసౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే వారు ఎల్లప్పుడూ థర్మో న్యూట్రల్ వాతావరణాన్ని ఇష్టపడతారు. అంతేకాకుండా థియేటర్లలో ఏసీ నుంచి వచ్చే గాలులు చిన్నారులపై ఎఫెక్ట్ చూపించవచ్చు. ఇంకో విషయం, పిల్లలు సులభంగా ఇన్ఫెక్షన్లకు గురవుతారు. అందుకే చిన్నారుల్ని థియేటర్ వంటి బహిరంగ ప్రదేశాలకు తీసుకెళ్లడం కరెక్ట్ కాదు. సరైన వయసు విషయానికి వస్తే పిల్లల్ని 2 ఏళ్ల వయసు తర్వాత సినిమా థియేటర్కు తీసుకెళ్లొచ్చు. ఎందుకంటే వారి మెదళ్ళు సంగీతాన్ని అర్థం చేసుకోగలవు, తెరపై చిత్రాల్ని ఆస్వాదించగలవు. అయితే 4 ఏళ్ల వయసు అయితే ఇంకా మంచిదని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే ఆ వయసులో వారి రోగనిరోధక శక్తి మంచిగా ఉంటుంది. థియేటర్ వాతావరణం చీకటిగా, చల్లగా ఉంటుంది. ఆ వాతావరణానికి పిల్లలు భయపడి బిగ్గరగా ఏడవడం ప్రారంభిస్తే మీరు థియేటర్ నుంచి వెళ్ళిపోవడం కరెక్ట్. ఇక చిన్నపిల్లల్ని థియేటర్లోని చాలా మంది దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. మీరు మర్యాదగా, గౌరవంగా ఆ పనిని తిరస్కరించండి. ఎందుకంటే పిల్లలకు ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. సినిమా టికెట్లను బుక్ చేసుకునే ముందు సులభంగా ఎగ్జిట్ అయ్యేలా సీట్ ఎంచుకోండి. అంతేకాకుండా సినిమా విడుదలైన ఫస్ట్ రోజు వెళ్లడం మానుకోండి.
సినిమా రిలీజ్ అయిన వారం తర్వాత రద్దీ తక్కువగా ఉంటుంది. అది మంచి ఆప్షన్. హింస, రొమాన్స్ ఎక్కువగా ఉండే సినిమాలకు పిల్లల్ని తీసుకెళ్లకండి. ఇవి వారి మెదడుల్ని ప్రభావితం చేస్తాయి. యానిమేటెడ్ సినిమాలు అయితే మంచి ఆప్షన్. 2 సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న పిల్లలను సినిమా థియేటర్లకు తీసుకెళ్లడం మంచిది. కానీ అంతకంటే తక్కువ వయసున్న పిల్లలను తీసుకెళ్లడం కొన్నిసార్లు హానికరం కావచ్చు.